Audio Jungle. Audio Jungle.
Eluru జిల్లా బుట్టాయిగూడెం మండలం కొరసవారిగూడెంలో వేంచేసి ఉన్న శ్రీ గుబ్బలమంగమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మూడు రోజులుగా అంగరంగ వైభవంగా జరుగుతున్న జాతర మహోత్సవానికి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకొని గిరిజన నృత్యాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ రెండు రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని, ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వ పెద్దలతో మాట్లాడతానని చెప్పి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, మండల ప్రెసిడెంట్ బుచ్చిరాజు, జన సైనికులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. గత మూడు రోజుల నుంచి పశ్చిమ గోదావరి జిల్లా మన్యం ప్రాంతంలో ఉండేటువంటి అమ్మవారి గుబ్బలమంగమ్మ గుడికి జాతర మూడు రోజుల నుంచి భారీగా జరుగు జరుగుతుంది. ఇక్కడ అశేష జనవాహిని వచ్చి అమ్మవారిని దర్శించుకొని వారి కోరికలు తీర్చుకుంటున్నారు. అలాగే కొరసవారిగూడానికి కమిటీకి సంబంధించి, అభివృద్ధి కమిటీకి సంబంధించి కమిటీ మెంబర్స్ అందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ జాతరని అంగరంగ వైభవంగా వైభవంగా చేస్తున్నారు. తప్పకుండా అనేక రాష్ట్రాల నుంచి ఈ ప్రాంతానికి అమ్మవారిని దర్శించుకోవడానికి అనేక మంది రావడం జరుగుతుంది. తప్పకుండా ప్రభుత్వం తరఫున ఇది ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి మేము మా వంతుగా మేము సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే రానున్న రోజుల్లో ఈ గుబ్బలమంగమ్మ తల్లిని మరింత అభివృద్ధి పెంచి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడానికి ప్రభుత్వం తరఫున మాట్లాడి, అంటేనే మినిస్టర్ గారు అయినటువంటి దుర్గేష్ గారి సహాయ సహకారాలతో దీన్ని డెవలప్మెంట్ చేయడానికి మా వంతుకు మేము కృషి చేస్తాం. అలాగే ముందుగా ఈరోజు మూడు రోజులు బట్టి ఈ గుబ్బలమంగమ్మ జాతరని అంగరంగ వైభవంగా జరిపిస్తున్నటువంటి కమిటీ సభ్యులకి, అలాగే దీనికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి కొరసవారిగూడెం గ్రామ ప్రజలకి, అలాగే దర్శించుకోవడానికి వచ్చినటువంటి భక్తులకి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో ఈ గుడిని ఇంకా అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళి, అలాగే ఇంకా ఈ జాతరని ప్రభుత్వం తరపున ఇంకా మంచిగా, ఇంకా ఎక్కువ ఆ, సందడితో చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.